నైట్ టైంలో అయితే ఫుల్గా అయితే ఉంటుంది. చూడండి ఆడవాళ్ళ పరిస్థితి ఇలా ఉంటుంది. రివర్స్ వచ్చేదానికి ఒక గంట అయితే తనలాడుతూ ఉంటుంది ముందరికి వెనకాలకి. ఇదే ఫ్రెండ్స్ ఐకియా మాల్. వాళ్ళ పరిస్థితి ఇలా ఉంటుంది. వాళ్ళు ఏమన్నా సామాన్లు తీసుకుంటే మనం అయితే ఇంకా తీసుకొని రావాల్సి వస్తూ ఉంటుంది. Where this waiting? Right side here counter. ఇక్కడ మనం ఈ కౌంటర్లో ఇస్తే మనము డబ్బులు కట్టేది ఒక చోట, ఆర్డర్ ఇచ్చేది ఒక చోట, తీసుకునేది ఒక చోట. ఇక్కడ మళ్ళీ ఒక నెంబర్ కూడా అయితే తీసుకోవాలంట. C008. అస్సలాము అలైకుం, అందరికీ నమస్తే. Welcome to Khaja Kuwait Vlogs. ఈ రోజు నేను ఒక చైర్ తీసుకోవడానికి అయితే నేనైతే కువైట్ సిటీకి అయితే వెళ్తాను. చూడండి ఫ్రెండ్స్, నేనైతే జస్ట్ ఇప్పుడే నేనైతే 40 నెంబర్ రోడ్లో అయితే దిగుతాను. ఇది వచ్చేసి సబయ్య, ఇది వచ్చేసి అహ్మది, మా ఏరియా వచ్చేసి అహ్మది. ఇటు సైడ్ వచ్చేసి నేనైతే ఇంకా 40 నెంబర్లో అయితే దిగుతున్నాను. చూడండి, టైం చూస్తే కరెక్ట్గా 2 కావస్తా ఉన్నది. బట్ అయితే ఫుల్గా అయితే మనకైతే ఇంకా ట్రాఫిక్ అనేది ఏం కనిపించదు ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, మొత్తానికి అయితే నేనైతే ఇప్పుడే మా ఇంటి దగ్గర నుంచి అయితే నేను ఇప్పుడే ఇంకా 40 నెంబర్ రోడ్లో నుంచి అయితే దిగేశాను అనమాట. చూడండి, కువైట్ సిటీకి ఇక్కడ నుంచి వెళ్ళాలంటే ఇంకా మనము ఒక 40 కిలోమీటర్స్ అయితే ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి సభయ్య ఏరియా. ఇది చూడండి, ఈ టైం ఇప్పుడు వచ్చేసి 2 కావస్తా ఉన్నది, 1:56 టైము. బట్ అయితే ట్రాఫిక్ అయితే అంతగా ఉండదు అనుకుంటున్నాను. ఎందుకు అంటే ఈ టైంలో వచ్చేసి చాలా తక్కువగా ఉంటుంది. ఎందుకంటే అందుకు కూడా ఈరోజు శుక్రవారం కాబట్టి ఈవినింగ్ టైం అలా అయితే బయలుదేరతారనమాట కువైటీ వాళ్ళు. సో అందుకోసం చాలా తక్కువగా ఉంటుంది. ఆఫీసులు అన్ని బంద్లో ఉంటాయి కాబట్టి మనకైతే ఇంకేం ట్రాఫిక్ అనేది కనిపించదు. స్పీడ్ అయితే మేమైతే 100 అయితే వెళ్తున్నాము. చాలు, ఇంత మాత్రం వెళ్ళినామే అనుకోండి చాలు. ఎందుకు అంటే ఎక్కువగా ఇంకా మనం వచ్చేసి ఇంకా ప్రెజర్ తీసుకునేసి టెన్షన్ తీసుకునేసి ఇంకా అంతకు మించి ఇంకా స్పీడ్ వెళ్ళామే అనుకోండి చాలా కష్టము. 120 పైన వెళ్ళామే అనుకోండి కెమెరా అయితే కొడుతుంది మనకి. కువైట్లో యా రూట్ బెస్ట్ రా అని చెప్పేసి నేను ఒకటే సజెషన్ ఇస్తాను డ్రైవర్స్ అందరికీ, కొత్తగా వచ్చే వాళ్ళు కానీ ఎవరైనా కానీ పాత వాళ్ళు కానీ. ఎందుకురా అంటే మనకైతే ఇంకా ఇక్కడ చూడండి ఎన్ని రోడ్లు ఉన్నాయి. అది వచ్చేసి స్పీడ్ రోడ్, దాని తర్వాత ఇంకోటి ఉంటుంది, దాని తర్వాత ఇంకోటి ఉంటుంది, దాని తర్వాత చూడండి ముందర పోలీసు అతను కూడా వెళ్తున్నాడు. సో సెంటర్ మధ్యలో అయితే వెళ్ళండి ఎవరైనా కానీ, సేఫ్ రూట్. ఎందుకు అంటే మనకైతే ఇంకా చాలా జాగ్రత్తగా అయితే నీట్గా అయితే మనకైతే ఇంకా ఈ పక్క కూడా మిర్రర్ లో మనం చూసుకోవచ్చు, ఆ సైడ్ కూడా మనం అయితే మిర్రర్ లో చూసుకోవచ్చు. సో అందుకోసం వచ్చేసి సేఫ్ డ్రైవ్ యాద్ర అంటే మధ్యలో రూట్ అయితే యూజ్ చేయండి ఎక్కువగా. ఎందుకు అంటే మనకైతే ఆ పక్క స్పీడ్ రూట్ లో కూడా ఎక్కువ యాక్సిడెంట్లు అయితే జరుగుతూ ఉంటాయి. అటు సైడ్ లాస్ట్ రూట్ లో కూడా ఎక్కువ యాక్సిడెంట్లు అయితే జరుగుతూ ఉంటాయి. ఈ ఏరియా చూసుకుంటే ఇంకొచ్చేసి ఫహద్ అహ్మద్ ఏరియా చూడండి.
ఆ రూట్ వచ్చేసి అతనైతే వెళ్తా ఉంటాడు, ఈ రూట్ వచ్చేసి మేమైతే వెళ్తాము. సో మనకైతే ఇంకా క్లియర్గా అయితే వెళ్తూ ఉంటాము. ఈ ఫాద్లామద్ ఏరియా ఒకప్పుడు వచ్చేసి నేను ఈ ఏరియాలోనే ఉండేవాడిని. ఇప్పుడు రీసెంట్లీ అయితే మా కఫీల్ అతను అహ్మదీకి అయితే చేంజ్ అయ్యాడు. ఇక్కడ చూడండి, అక్కడ కనిపిస్తుంది చూడండి, అది వచ్చేసి హాస్పిటల్, అదాన్ హాస్పిటల్. అది చాలా పెద్ద హాస్పిటల్. అది ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికే వచ్చి అయితే ట్రీట్మెంట్ అయితే చేసుకుంటూ ఉంటారు. చాలా పెద్ద హాస్పిటల్. ట్రాఫిక్ అయితే మీడియం, అటు ఎక్కువ కాదు అటు తక్కువ కాదు, మీడియంలో అయితే ఉంది. చూడండి, అదంతా హాస్పిటల్. అది చాలా పెద్ద హాస్పిటల్, అది అదాన్ హాస్పిటల్. ఈ ట్రాలాలు వచ్చేసి ఎక్కువగా వచ్చేసి సౌదీ అయితే ఉంటాయి. ఎందుకు అంటే బార్డర్లో నుంచి వస్తూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ కువైట్ సిటీలోకి ఏమైనా తీసుకుని వెళ్ళడానికి ఇక్కడ నుంచి అయితే తీసుకుని వెళ్ళడానికి అయితే వస్తూ ఉంటారు, లేదంటే అక్కడ నుంచి తీసుకుని వచ్చేసి ఇది చేస్తూ ఉంటారు. సో ఫ్రెండ్స్, నేను వచ్చేసి మాల్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మళ్ళీ నేనైతే వీడియోలో అయితే కంటిన్యూ అయితే చూడండి. దగ్గర దగ్గర నేనైతే ఇంకా ఆ మాల్కి దగ్గర దగ్గరలో అయితే ఉన్నాను. బట్ అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత మనకైతే ట్రాఫిక్ అనేది ఎక్కువగా అయితే కనిపిస్తుంది. సిటీ సైడ్ దగ్గర అనేదల్లా మనకైతే ట్రాఫిక్ అనేది కనిపిస్తుంది అనమాట ఎక్కువగా. చూడండి కార్లు ఇలా ఇక్కడ అఫీషియల్స్ కార్లు. ఏమన్నా మాట్లాడితే రేంజ్ రోవర్ అంటారు, ఏమన్నా మాట్లాడితే ఇంకా ఎక్కువగా ఇంకా అలాంటి కార్స్ అయితే మనకైతే కాస్ట్లీ కాస్ట్లీ కార్స్ అయితే మనకైతే ఈ కువైట్లో అయితే కనిపిస్తూ ఉంటాయి. అది చూడండి ఫోర్డ్ ఎక్స్పెడిషన్. ఈ పెట్రోల్ బంక్ ఏదో మూసేసినట్టున్నారు, బట్ మొత్తానికి అయితే ఏదో రోడ్ ప్రాసెసింగ్. ఇంతే ఫ్రెండ్స్, కువైట్లో ఎవరు దావా వాళ్ళు అయితే వెళ్తూ ఉంటారు. బట్ అయితే టేక్ కేర్గా అయితే డ్రైవ్ అయితే చేయాలి మనము. సన్నీ బండి, పాత బండి ఇది. బట్ అయితే ఇప్పుడు కూడా అదే స్పీడ్ అయితే అస్సలు తగ్గడం లేదు. ఇంకా మన ఇండియాలో ఉన్నట్టే మనకైతే ఇంకా ఈచర్లు, చిన్న ఈచర్లు. ఎండ అయితే ఎక్కువగా ఉన్నది, 48 డిగ్రీస్ అయితే ఉందన్నమాట. ఆ పిల్లోడు వచ్చేసి మొన్న వచ్చేసి అద్దం అయితే పగలగొట్టేసినాడు అనమాట. అయితే మళ్ళీ మా కఫీల్ మాకే అడుగుతాడు అనమాట, ఎవరు పగలగొట్టేసినారని చెప్పేసి. సో అలా ఉంటుంది కువైట్లో డ్రైవర్ల పరిస్థితి. పిల్లోడు పగలగొట్టేసినాడు అని చెప్తే ఇంకా సరేలే చూసుకోవాలి కదా అని చెప్పేసి చెప్తాను. సరే ఓకే బా అని చెప్పేసి చెప్పాను.
ఇక్కడ నుంచి వెళ్ళామే అనుకోండి మెషేల్కి అయితే వెళ్ళిపోతాము. ఇటు సైడ్ వెళ్ళామనుకోండి జహరాకి అయితే వెళ్తాము. అది 6వ నెంబర్ రూట్. అది మనమైతే ఇంకా 5వ నెంబర్ రూట్లో అయితే దిగల్లా. ఎవెన్యూస్ మాల్కి వెళ్ళాలంటే అక్కడి నుంచి వెళ్ళాలన్నమాట 5వ నెంబర్ రూట్లో. యా రోడ్ నుంచి వెళ్ళినా మీరు మనకైతే కువైట్ ఎయిర్పోర్ట్ అయితే వచ్చేస్తుంది, దగ్గరలోనే ఉంటుంది. మా ఏరియాలో నుంచి అయితే ఇంకా చాలా దగ్గరలో అయితే ఉంటుంది అనమాట ఎయిర్పోర్ట్. ఈ బండి చూడండి, ల్యాండ్ క్రూజర్ ఇది. ఆ చెట్లు వచ్చేసి ఒరిజినలే, డూబ్ అనుకోవద్దండి. దానికి వచ్చేసి ఇంకా వాటర్ అనేది ఇంకా డైలీ అనేది ఇంకా సప్లై అయితే చేస్తూ ఉంటారు, లేదంటే అలాగైతే ఉండవు. ఎందుకు ఇక్కడ వచ్చేసి ఎక్కువగా ఎండలు ఉంటాయి కాబట్టి మనకైతే అలాగా అన్ని చెట్లు కూడా ఎండిపోతూ ఉంటాయి. మా ఏరియాలో అయితే చాలా చెట్లు అయితే ఎండిపోయినాయి, ఎండలు ఎక్కువగా ఉన్నాయి. ఇంకా ఒక 2 మంత్స్ అయితే ఈ కువైట్లో అయితే ఫుల్ ఎండలు అయితే ఉంటాయి. కువైట్లోనే రెండే రెండు రూట్లు ఏదైనా కానీ మనకి ఇంకా మంచిగా స్పీడ్గా ఇంకా జర్నీ చేయాలంటే ఇంకా 40 నెంబర్ రూట్లో అయితే వెళ్తూ ఉంటారు అందరూ కూడా. దాని తర్వాత వచ్చేసి 30 నెంబర్ రూటు, అవి రెండు వచ్చేసి మనకైతే ఇంపార్టెంట్ అనమాట. కువైట్లో ఉన్నాయి రోడ్లు చాలా ఉన్నాయి, బట్ అయితే ఇంపార్టెంట్ రూట్లు అయితే నేను ఇవి రెండు అని చెప్పేసి నేను చెప్పగలుగుతాను. ఇది వచ్చేసి బ్రిడ్జ్ ముందర కనిపిస్తున్న చూడండి, అది వచ్చేసి ఒక బ్రిడ్జ్. ఈ బ్రిడ్జ్ కట్టడానికి అయితే ఒక 2 ఇయర్స్ పైనే పట్టింటుందేమో అనుకుంటున్నాను నేనైతే. కన్స్ట్రక్షన్స్ వచ్చేసి చాలా రోజులు అయితే జరిగింది ఇక్కడ. ఈ మధ్యనే అయితే ఒక 3 మంత్స్ 4 మంత్స్ బ్యాక్ అయితే ఓపెన్ అయితే చేశారు. చూడండి ఫ్రెండ్స్, మీకైతే బిల్డింగ్లు అయితే కనిపిస్తూ ఉంటాయి స్ట్రైట్ గా, అవే కువైట్ సిటీ. మనమైతే ఇంకా హవేలీకి దగ్గర ఉన్న 5వ నెంబర్ రూట్ లో అయితే మనం అయితే క్రాస్ అవుతాం ఇప్పుడు. ఇది వచ్చేసి సలాం ఏరియా. ఇది వచ్చేసి అందరూ కూడా చాలా మంది ఇక్కడ షియా వాళ్ళు అయితే ఉంటారు కువైట్ లో, షియా వాళ్ళు. సలాం ఏరియా ఇది. బయాన్ పాలేస్ అంటే ఇక్కడ సైడ్ వచ్చేసి బయాన్ అయితే ఉంటుంది మనకి. ఇక్కడ ఒక ఏదో క్యాంపస్ ఉంది, అది మిలిటరీ క్యాంపస్ అని చెప్పేసి అనుకుంటున్నాను నేనైతే. ఇది మిలిటరీ క్యాంపస్ ఇది. ఇక్కడ ఒక క్యాంపస్ ఉందన్నమాట, క్యాంపస్ బజారా అని చెప్పేసి అనుకోవచ్చు, లేదంటే మిలిటరీ క్యాంపస్ తెలియదు మొత్తానికి. బట్ అయితే వజారా అనుకుంటున్నా. ట్రాఫిక్ చూడండి ఫ్రెండ్స్ ఇప్పుడు ఎలా ఉండదో. 5వ నెంబర్ రూటు, 5వ నెంబర్ రూట్లో అయితే మనం అయితే రైట్ అయితే తీసుకోవాలి. రైట్ తీసుకున్నాం అనుకోండి ఇంకా మనం 5వ నెంబర్ రూట్లో వెళ్ళిపోయేసి మనకి ఎవెన్యూస్ మాల్కి అయితే వెళ్ళిపోవచ్చు. ఈ రైట్ సైడ్ వెళ్ళామనుకోండి సాల్మియాకి అయితే వెళ్తుంది. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకైతే ఇంకా 5వ నెంబర్ రూట్లో జహరాకి అయితే వెళ్తాము. 5 నుంచి వెళ్ళొచ్చు, 6 నుంచి వెళ్ళొచ్చు, 7 నుంచి వెళ్ళొచ్చు, జహరాకి ఎటు నుంచి అయితే కూడా వెళ్ళొచ్చు. జహరా అనేది లాస్ట్ ఏరియా అది కువైట్లో.
ఈ బ్రిడ్జి చూడండి, చాలా పాత బ్రిడ్జి ఇది. దీన్ని కూడా ప్లాన్ వేస్తా ఉన్నారు అని చెప్పేసి అనుకోవచ్చు, ఎందుకంటే చాలా రోజుల నుంచి ఉన్నది కాబట్టి ఇంకా కొత్త బ్రిడ్జి వేయొచ్చు. వ్యూ అయితే ఇలా ఉన్నది ఫ్రెండ్స్. మధ్యాహ్నము 2 గంటలకి ఫుల్ ఎండ, పక్కన వ్యూ అయితే ఇలా ఉంది. ఇంకా 5వ నెంబర్ రూట్లో అయితే ఫుల్గా అయితే ట్రాఫిక్ అయితే ఉంది. మొన్నటి వరకు వచ్చేసి ఆ రోడ్ అయితే 5వ నెంబర్లో కూడా ఒక సంవత్సరం పైన అయితే వేశారనమాట. ఆ రూట్ కూడా ఓపెన్ అయితే అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనకైతే ఇది వచ్చేసి ఇంతకు ముందే చూపించాను మీకు సలాం ఏరియా. ఇక్కడ వచ్చేసి ఇది ఇక్కడ షేక్ మస్జిద్ అయితే ఒకటి ఉన్నదన్నమాట. సిద్దికీలో కూడా ఉంటుంది, సలాం ఇది సలాం ఏరియాలో కూడా ఉంటుంది. ఇవన్నీ చాలా పాత బ్రిడ్జ్లు ఫ్రెండ్స్, ఇవి ముందు అయితే కట్టారనమాట. ఇది ఒక్కో బ్రిడ్జు కొత్తది అయితే కట్టేస్తూ ఉంటారనమాట ఈ కువైట్లో. వీళ్ళకేం డబ్బుతో ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు. ప్రపంచంలోనే అతి పెద్ద కరెన్సీ ఏదిరా అని చెప్పేస్తే మనకైతే ఇంకా కువైట్ అని చెప్పేసి ఫస్ట్ కువైట్ డబ్బులే ఇంకా ప్రపంచంలో అతి పెద్దవిగా ఉండేటివి. ఇది వచ్చేసి కృతుబా అంటారనమాట ఈ ఏరియాకి. ఇక్కడ కూడా మనకైతే రిచ్ కువైటీస్ అయితే ఉంటారనమాట ఈ ఏరియాలో. ఇక్కడ ముందర కనిపిస్తున్న చూడండి, ఆ బ్రిడ్జికి మనం రైట్ తీసుకున్నాం అనుకోండి, అక్కడ వచ్చేసి మనకైతే షువేక్ ఫోర్ట్కి అయితే వెళ్ళిపోతాము, షువేక్ ఏరియాకి. మళ్ళీ వచ్చేసి మన ఫర్వానియా వచ్చేసి ఇంకొంచెం ముందర వెళ్ళిన తర్వాత మనకైతే ఫర్వానియా అయితే ఉంటుంది అనమాట. ఇక్కడ నుంచి మనకైతే రూట్ ఉంటుంది ఫర్వానియా కూడా. ఇది వచ్చేసి ఒమేరియా ఏరియా. ఇది ఒమేరియా కూడా రిచ్ ఏరియా ఇది కూడా. ఇక్కడ మనం అయితే రూట్ మిస్ అయిపోతే మళ్ళీ వచ్చేసి మనం అయితే యూటర్న్ అయితే తీసుకుని వచ్చుకోవాలి, చాలా కష్టము. ఇక్కడ నుంచి మనం రైట్ కొట్టేసామే అనుకోండి, మనం అయితే ఇంకా షాపింగ్ మాల్ ఐకియా ఎవెన్యూస్లోకి అయితే ఎంటర్ అయిపోతాము. దుమ్ము చూడండి, విచ్చల విడిగా ఇక్కడైతే మనకైతే ఇంకా దుమ్ము ధూళి అనేది ఇంకా అస్సలు తగ్గదు. కువైట్లో ఎక్కువగా వస్తూ ఉంటాయి అన్నమాట. చూడండి, ఇక్కడ వచ్చేసి మనకైతే సూక్ష్మ అయితే ఉంటుంది చూడండి, కనిపిస్తున్నదో లేదో, అది మొత్తం అంతా సూక్ష్మ ఫ్రైడే మార్కెట్ అది అంతా కువైట్లో. కొంచెం ముందర వెళ్ళిన తర్వాత మనం అయితే బండి అయితే పార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇదే ఫ్రెండ్స్ ఐకియా మాల్, ఇది ఎవెన్యూస్ మాల్, ఐకియా మాల్ కాదు ఎవెన్యూస్ మాల్.
మనమైతే పార్కింగ్ వచ్చేసి ఇక్కడ ఒక్కోసారి అయితే నైట్ టైంలో అయితే మనకైతే డ్రైవర్లకి అస్సలు పార్కింగ్ అయితే ఉండదు. ఐకియా ముందర కానీ ఎక్కడైనా కానీ ఇక్కడ అండర్ గ్రౌండ్ పార్కింగ్ అయితే ఉంటుంది అనమాట. ఇక్కడ ఎవెన్యూస్ మాల్కి ఫెసిలిటీ అయితే ఉంటుంది. కానీ ఏం రా అంటే ఈ మాల్లో వచ్చేసి మనమైతే ఇంకా కింద పెట్టుకోవాలంటే పార్కింగ్ డబ్బులు ఏం పే చేయాల్సిన అవసరం కూడా ఉండదు ఈ ఐకియా మాల్లో. ఇది వచ్చేసి చూడండి గ్రాండ్ ఎవెన్యూ. ఇది చాలా పేర్లు అయితే ఉంటాయి అనమాట. ఒక డోర్కి అయితే ఒక పేరు అయితే ఉంటుంది అనమాట ఈ మాల్కి. ఈ బ్రిడ్జ్ కూడా రీసెంట్లీ అయితే ఓపెన్ అయితే చేశారు. ముందు వచ్చేసి మనం అయితే స్ట్రైట్ వెళ్ళిపోవాల్సి ఉంది. ఇప్పుడు వచ్చేసి ఈ బ్రిడ్జ్ ఓపెన్ చేశారు కాబట్టి చాలా సేఫ్, ఎక్కువగా అయితే ట్రాఫిక్ అయితే సేవ్ అయ్యింది ఇక్కడ. ఎందుకంటే ఫుల్ ట్రాఫిక్గా ఉండేది. ఈ బ్రిడ్జ్ వచ్చేసి ఇంకా యూటర్న్ చేసుకోవాలంటే మనం అయితే బండ్లన్నీ ఇంకా చాలా లాంగ్ వెళ్ళేసి ఇంకా చేసుకోవాల్సి ఉంది. ఇది వచ్చేసి ఓపెన్ చేశారు కాబట్టి ఇప్పుడు వచ్చేసి బాగుందన్నమాట. ట్రాఫిక్ అంతగా ఏముండదు అనమాట ఇప్పుడు. ఇంతకు ముందు అంటే ఇంకా ఎవెన్యూస్కి రావాలంటే అస్సలు ఇంకా ఆ ట్రాఫికే ఎక్కువగా అయితే ఉండేదన్నమాట. ఏదేమన్నా కానీ కువైట్లో వచ్చేసి బ్రిడ్జ్లు వచ్చేసి టెక్నాలజీతో సూపర్గా అయితే కడతారు, దృఢంగా అయితే కడతారు అనమాట బ్రిడ్జ్లు. చూడండి ఒక్క బ్రిడ్జ్లోనే ఎన్ని బ్రిడ్జ్లు అయితే అటాచ్ అయ్యి ఉన్నాయి చూడండి. కింద ఒకటి, పైన ఒకటి, దాని పక్కన ఒకటి, మళ్ళీ స్ట్రైట్ ఒకటి పోయింది. Technology, super technology. ఏం రా అంటే ఇంకా టెక్నాలజీ ఉంటే ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు, ఏదైనా సాధించేసేయచ్చు. ఇది చూడండి ఐకియా, ఈ షాప్లోకి అయితే మేము వెళ్ళాలన్నమాట. ఈ టైంలో అయితే మనకైతే పార్కింగ్ చూడండి, డ్రైవర్లు అయితే వీళ్ళు ఇలా కూర్చుండేస్తారు అనమాట. కువైట్ వాళ్ళని పిలుచుకొని వచ్చేసి వెయిటింగ్ చేయాలంటే మనం ఇంకా నైట్ టైం వచ్చామే అనుకోండి, 12కి 1కి అలా అయితే వెళ్తూ ఉంటారు కువైట్ వల్ల. అప్పుడు వరకు మనం అయితే ఇంకా పార్కింగ్లో ఎక్కడైనా పెట్టేసి ఇంకా బండి అయితే ఇది చేసుకోవాల్సి వస్తుంది. మొత్తానికి ఇది ఇప్పుడు ఫ్రీగా ఉంది పార్కింగ్. నైట్ అయితే ఇక్కడ ఫుల్ అయితే ఉంటుంది అనమాట. చూడండి ఐకియా చాలా పెద్దది. ఇది వచ్చేసి ఎవెన్యూస్ మాల్లో ఉండదు కువైట్ వాళ్ళు చూడండి, ఎవెన్యూస్ మాల్లో కూడా ఉండదు. ఇంకోటి వచ్చేసి సభయ్య వేర్ హౌస్లో కూడా ఉంటుంది అనమాట ఐకియా అనేది. లోపలికి వెళ్ళిన తర్వాత మీకు ఇంకా చూపిస్తాను ఫ్రెండ్స్ పార్కింగ్ చేసి. మొత్తానికి నా బండికి అయితే పార్కింగ్ అయితే ఎక్కడైతే దొరికింది. ఇప్పుడు చూడండి పార్కింగ్ వచ్చేసి ఫ్రీగా అయితే ఉన్నది. ఇప్పుడు నైట్ టైంలో అయితే ఫుల్గా అయితే ఉంటుంది. చూడండి ఆడవాళ్ళ పరిస్థితి ఇలా ఉంటుంది. రివర్స్ వచ్చేదానికి ఒక గంట అయితే తనలాడుతూ ఉన్నది ముందరికి వెనకాలకి. ఇదే ఫ్రెండ్స్ ఐకియా మాల్. నేనైతే ఇప్పటికైతే లోపలికైతే ఎంటర్ అవుతున్నాను. కువైట్ వాళ్ళు పిలుచుకొని వస్తే ఇక్కడే డ్రాప్ అండ్ పికప్ అయితే ఉంటుంది అనమాట. నైట్ టైం వచ్చేసి ఫుల్గా అయితే ఇక్కడ పోలీస్ వాళ్ళు అయితే ఉంటారు. చాలా పెద్ద మాల్ ఇది ఐకియా. లోపలికి వెళ్తాను ఫ్రెండ్స్. ఇక్కడ డాష్ బోర్డ్ ఒకటి ఉండొచ్చు అండి, అది వచ్చేసి వాలెట్ పార్కింగ్. ఇక్కడ మనము కార్ పార్కింగ్ ఇవ్వాలంటే ఇక్కడ ఒక 3 KDనో 5 KD తీసుకుంటారు. కువైట్ వాళ్ళు చూడండి.
డ్రైవర్ల పరిస్థితి ఇలా ఉంటుంది. వాళ్ళు ఏమన్నా సామాన్లు తీసుకుంటే మనం అయితే ఇంకా తీసుకొని రావాల్సి వస్తూ ఉంటుంది. కోయటోళ్ళు వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు అనమాట. డే టైము, నైట్ టైము ప్రతి ఒక్క చోట కూడా. ఇక్కడ నుంచి మనకైతే ఎంట్రన్స్ అయితే ఉంటుంది. ఫుల్గా అయితే ఎండ ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ ఏదో సైరన్ అయితే మోగుతుండదు, ఏం అర్థం కావడం లేదు అది. ఇక్కడ నుంచి మనం అయితే ఎంటర్ అయితే అవ్వాలా. సలాం భాయ్, కేసే భాయ్. ఇది ఐకియా మాల్ లోపలికి అయితే ఎంట్రీ అయిపోయాను. నేనైతే ఒక చైర్ కోసం అయితే నేనైతే ఐకియాకి అయితే రావడం అయితే జరిగింది. లోపలికి అయితే వెళ్తాను ఫ్రెండ్స్. ఫుల్గా ఉంటారన్నమాట జనాలు, రష్ ఫుల్గా ఉంటుంది. చూడండి ఎంతమంది ఉన్నారు షాపింగ్ చేసేవాళ్ళు. ఇవన్నీ కౌంటర్స్, క్యాష్ కౌంటర్స్ ఇవి. మనమైతే ఇక్కడికి వచ్చి లాస్ట్లో అయితే వద్దాము. లోపలికి వెళ్ళేసి ఫస్ట్ చైర్ ఎక్కడ ఉండదో వెతుకుదాం మేము అయితే. హెల్పర్స్ అయితే చాలామంది అయితే ఉంటారు లోపల. వాళ్ళకి మనము అడిగితే వాళ్ళు మనకి ఏ ఐటెం కావాలంటే వాళ్ళు వచ్చేసి చూపిస్తారనమాట. మనం అయితే తీసుకోవచ్చు వెళ్ళేసి. చూడండి ఫుల్ అయితే ఉంటారనమాట ఈ ఐకియా మాల్లో జనాలు. ప్రతి ఒక్క ఐటెం కూడా చూడండి. చెట్లు ఇవి వచ్చేసి చాలా కాస్ట్లీ చెట్లు ఇవి. పెద్ద పెద్ద గోడౌన్ టైప్ ఉంటుంది అనమాట ఈ ఐకియా మాల్లో. ప్రతి ఒక్క ఐటెం కూడా ఉంటుంది మనకి ఇక్కడ ఈ ఐకియాలో. హ్యాంగర్స్ ఇవి. ఇటు కాదు మేము వెళ్ళాల్సింది లోపలికి. ఇప్పుడే నేనైతే పే చేశాను బిల్లు. ఇది చూడండి, 39 దినార్ల 950 ఫిల్స్ అంటే 40 దినార్లు. ఒక దినార్ వచ్చేసి 280 రూపాయలు ఉంది. ఎంత అవుతుందో కామెంట్ అయితే పెట్టండి. ఇక్కడ వచ్చేసి నేనైతే క్యాష్ కౌంటర్లో వచ్చేసి డబ్బులు అయితే పే అయితే చేసి మనం అయితే ఇంకా వెయిట్ అయితే చేయాలా మనము.
చూడండి హ్యాంగర్స్, ఇవి బట్టలు వేసుకునే హ్యాంగర్స్. ఇక్కడైతే వెళ్దాము, ఇక్కడైతే ఖాళీగా ఉంది. పే అయితే చేసాం మేమైతే మనీ. చూడండి 39 దినార్ల 950 fils. Where this waiting? Right side here counter. ఇక్కడ మనం ఈ కౌంటర్లో ఇస్తే మనము డబ్బులు కట్టేది ఒక చోట, ఆర్డర్ ఇచ్చేది ఒక చోట, తీసుకునేది ఒక చోట. ఇక్కడ మళ్ళీ ఒక నెంబర్ కూడా అయితే తీసుకోవాలంట, C008. ఇక్కడ కూడా ఏదో కౌంటర్లు అయితే ఉన్నాయి. ఇక్కడ వెయిటింగ్లో అయితే చాలామంది అయితే ఉంటారు, మేము కూడా వెయిట్ అయితే చేయాలా. చూడండి ఫ్రెండ్స్, చైర్ అయితే వచ్చేసింది. ఈ చైర్ ఇంకా తీసుకునేసి మనము బండి దగ్గరికి అయితే వెళ్ళిపోతాము. ఇది వచ్చేసి కంట్రోల్ కావడం లేదు. చూడండి వ్యూ అయితే ఇలా ఉండదు, ఎంతమంది ఉండరు చూడండి. ఈ చైర్ కోసం నేనైతే కువైట్ సిటీకి అయితే రావడం అయితే జరిగింది. సో ఈరోజు మన వ్లాగ్ ఇది ఫ్రెండ్స్. మొత్తానికి అయితే నేనైతే ఈ చైర్ అయితే తీసుకుని వచ్చి నేనైతే పార్కింగ్ దగ్గరకు అయితే వచ్చేసాను. ఈ వీడియో మీకు నచ్చిందని చెప్పేసి అనుకుంటున్నాను. ఖచ్చితంగా ఈ వీడియో నచ్చింటే ఈ వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.